నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, కేరళ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ rajan nambudri గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, చాలా మంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే కొంతమందికి మాత్రమే నచ్చిన ఉద్యోగం వస్తుంది. చాలా మంది ఏదో ఒక ఉద్యోగంలో అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. చదువుకు తగ్గ ఉద్యోగం అందరికీ రాదు. అందరికీ నచ్చిన ఉద్యోగం, చదువుకు తగ్గ ఉద్యోగం రావాలంటే ఒక మంచి రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ మంచి జరగాలి. ఉద్యోగం అంటే అందరికీ చాలా అవసరం. బట్ అందరూ కూడా ఉద్యోగం చేయదలుచుకుంటులేరు ఈ మధ్యకాలంలో.
కొంతమంది బిజినెస్ కూడా చేస్తున్నారు.
బిజినెస్ చేస్తున్నారు. ఇంకొంతమంది ఏంటన్నా విదేశాలు కూడా వెళ్ళి సెటిల్మెంట్ అవ్వాలని కూడా ప్లాన్ చేస్తున్నారు.
అవును.
సో ఈ రకంగా చూసుకుంటే విదేశాల్లో కూడా మనకు ఉద్యోగం దొరుకుతుందో దొరకదో, అక్కడికి వెళ్ళి జాబ్ చేస్తూ టైం పార్ట్ టైం జాబ్ చేస్తూ ఇది ఇది చేయాలి, చదువుకోవాలి. సో ఎడ్యుకేషన్ పరంగా, ఉద్యోగం పరంగా కూడా విదేశాలకు వెళ్తారు.
అవును.
ఇక్కడ కూడా మన భారతదేశంలో కూడాను వేరే రాష్ట్రాల్లో కాకుండా కేరళ, తమిళనాడు, కర్ణాటక అన్ని ప్రాంతాల్లో కూడా చాలా వరకు యూత్ చాలా చదువుకొని వాళ్ళు మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు.
అవును.
అన్ని రంగాల్లో కూడా ఎప్పుడైనా వాళ్ళు అన్నిట్లో కూడాను పెట్టి వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఒక్కొక్కటి పన్నెండు పదిహేను మంది కూర్చొని ఇంటర్వ్యూ తీసుకుంటారు. వారు ఒక్కరే క్లయింట్ ఉంటారు. ట్వెల్వ్ మెంబర్స్ పెద్దవాళ్ళు కూర్చొని వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకునేటప్పటికీ ఒక్కొక్కరు ఒక్కొక్క మైండ్ మెంటాలిటీతో ఆ అమ్మాయిని అబ్బాయిని క్వశ్చన్ అడిగేటప్పటికీ చాలా వరకు వాళ్ళు డిసప్పాయింట్ అయిపోయి ఆన్సర్ సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు. దేని వాళ్ళు ఇవ్వ ఇవ్వలేకపోతున్నారు అంటే వాళ్ళు ఉన్నటువంటి షివర్ ఫీవర్ అంటే ఒక వైబ్రేషన్, ఒక భయంతోని కావద్దు.
అవును. అవును.
ఇప్పుడు నువ్వేం చేస్తుంటావు, ఏ ఏం చేస్తావు, ఇదివరకు ఏం చేస్తావు, అలా ఏం చేస్తావు, అది అది పన్నెండు మంది పది క్వశ్చన్లు అడుగుతుంటే they can't give answer properly.
అవును.
ఎందుకంటే ఆ కంపెనీ ఆ అమ్మాయికి ఒక ఫైవ్ ల్యాక్స్ ప్యాకేజ్, ఓ ten lakhs package per month ఇవ్వబోతుంది, and per annum one crore ఇవ్వడానికి పోతుంది, ఇసంట్ it? So అలాంటి అప్పుడు ఆ వస్తువుని మనం పెట్టుకొని మనము ఉపయోగించుకున్నప్పుడు, వస్తువు అనకుండా ఒక వ్యక్తి అవి ఉపయోగించుకునేటప్పుడు ఆ వ్యక్తి ఎలాంటిగా షార్ప్గా ఉంటారనేసి వాళ్ళు క్వశ్చన్స్ వేసి అడుగుతుంటారు,
అవును.
ఇసంట్ it?
అవును.
సో అప్పుడే they will get perfectly answer. So అలా చాలా వరకు కూడా డిసప్పాయింట్ అవుతున్నారు. ఇలాంటి వారికి ఎప్పుడైనా ఒక అద్భుతమైన వంటి ఒక దేవ ఆరాధన ఉంది. ఏ దేవుణ్ణి ఆరాధిస్తే వీళ్ళకి ఆ ఉద్యోగ స్థిరంగా ఉంటుంది అంటే వరహ నరసింహస్వామి.
ఏమ్మా, వరహ రూపంగా ఉన్నవంటి స్వామివారి ఒక క్షేత్రానికి వెళ్ళి స్వామికి రాహుకాలంలో దీపార్థన చేయాలి.
ఉమ్. రాహుకాలంలో.
రాహుకాలం వచ్చేసి మీకు కేవలం ఆదివారం నాడు వస్తుంది.
ఓకే.
అంటే మంగళవారం వస్తుంది, గురు ప్రతిరోజు రాహుకాలం వస్తుంది, కానీ ఆదివారమే స్పెషల్గా. ఎందుకంటే ఈ తనకి చాలా ఇష్టమైన వంటి రోజు ఆదిత్య దినము రోజు కాబట్టి, సూర్యునికి ప్రత్యేక రోజు కాబట్టి ఆ రోజున ఎటువంటి కూడా మాంస పదార్థాలు స్వీకరించకుండా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఏకభుక్తాన్ని సేవిస్తూ వాళ్ళు నిరంతరంగా వెళ్ళి ఆ రాహుకాలంలో ఆవు నెయ్యితో తయారు చేసిన వంటి మిశ్రమం అంటే నెయ్యి మట్టి పొయ్యి మీద తీసుకువెళ్ళి ఆ ఒక వరహస్వామికి మీరు పెట్టి నేను చెప్పినవంటి వారి ఒక నక్షత్రం రాశికి తగిన వంటి మంత్రం ఇచ్చేసి వాళ్ళు చక్కగా వాళ్ళు ఆ దీపార్థన చేసుకుంటే they will get very good job అని స్థిరంగా ఉంటుంది.
ఓకే. Okay. ఓకే.
సో ఇంకోటి ఏంటంటే వాళ్ళకు ప్యాకేజెస్ కూడా నచ్చాలి. ఇప్పుడు మన ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత కూడా ప్యాకేజెస్ నచ్చాలి, మా అది శాలరీ ప్యాకేజెస్ కానీ, ఎందుకంటే మన తర్వాత ఏమైనా ఈఎంఐ తీసుకున్న వాళ్ళు కట్ అవ్వడానికి చేసుకోవడానికి అన్ని విధాలు అంటే సౌకర్యం చూసుకోవాలి.
అవును.
ఒక హై లెవెల్లో మనం చూసుకుంటే అది. మరి మధ్య తరగతిలో దాని కింది తరగతిలో ఉన్న వాళ్ళు ఎలా, ఇప్పుడు ఆటో నడిపించే వాళ్ళు లోన్ పెట్టుకున్న ఆటో కొనాలనుకుంటున్నారు, లోన్ పెట్టుకుంటున్నారు, ఆటో రావట్లేదు, ఆటో తప్ప ఆయన వేరే పని చేయలేరు.
అవును, చిన్న చిన్న ఉద్యోగాలు కూడా ఉంటారు కదా.
ఏమండి, రిక్షా అంటే వేరే పని చేయలేరు, రిక్షా కొనుక్కోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి.
అవును అవును అవును.
ఒకవేళ ఆయన రెంట్కి తీసుకున్నా నువ్వు నడిపించినా నడిపించకపోయినా వాడికి మీరు రోజు ఒక ఐదు వందలను కంపల్సరీ ఇవ్వాలి, ఆ రిక్షా కానీ ఆటో కానీ ఎవరైతే రెంట్ ఓనర్స్కి.
అవును, ఓనర్స్.
సో అలాంటి పొజిషన్ ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా వీరు కూడా ప్రత్యేకంగా ఆదివారం రోజున వరహస్వామి రూ ఆలయానికి వెళ్ళి, ఇక్కడ మనకు సికింద్రాబాద్లో బాగా పెద్ద టెంపుల్ ఉంది, కోనేరు టెంపుల్ దగ్గరనే ఉంటుంది.
అవును.
ఆ చక్కగా అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు స్వామివారికి ఆ రోజు శిరస్సుకు స్నానం చేసుకొని ఆ దీపార్థన చేసుకోండి. మీ నక్షత్రం రాశికి తగినట్టుగా ఉన్నటువంటి మంత్రాన్ని మీకు ఇవ్వటం జరుగుతుంది. ఆ మంత్రం చెబుతూ స్వామివారికి దీపార్థన చేసి చక్కగా నూట ఎనిమిది ప్రదక్షిణ కానీ, పదకొండు ప్రదక్షిణ కానీ, నలభై ఒక్క ప్రదక్షిణ కానీ మీ ఓపిక, బలవంత ఖచ్చితంగా ఇన్ని ప్రదక్షిణ చేయాలని లేదు, మీ ఓపికతో చేసుకుంటే సరిపోతుంది.
ఓకే గురుగారు, మంచి రెమెడీ.
యా,
ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది.
అవును.
ఓకే గురుగారు, నమస్తే.
నమస్తే.